ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నిన్న ఏదైతే సూర్యాపేట జిల్లా కలెక్టర్గా ఉండి వేరే దగ్గరికి బదిలీ అయి వెళ్ళిన ఎస్ వెంకట్రావు ఎవరైతే ఉన్నారో, ఎస్ వెంకట్రావు చేసిన అవినీతిలో భాగంగా ఎన్ని శాఖలలో లేకపోతే ఎన్నిట్లో అవినీతి చేశాడు అనే దాంట్లో డబల్ బెడ్రూమ్ల ఇంటి డ్రా కూడా ఆయన తీసింది సక్రమంగా చేయలేదు అనేదే నా ముఖ్య ఉద్దేశం. దాన్ని కొందరు నాయకులు ఎవరైతే ఆ రోజు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి ఆ డ్రాని తప్పుగా తీసినా గానీ ఆ డ్రాని అట్లా తప్పుగా తీయడానికి ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రోత్సహించి ఈ రోజు కొందరు చిల్లరగాళ్ళని నా ఇంటి మీదకి ప్రోత్సహించి మరి తీసుకొచ్చి ఆ రోజు డ్రా తీసిన టైంలో మంత్రి ఎవరు? జగదీశ్వర్ రెడ్డి. ఎమ్మెల్యే ఎవరు? జగదీశ్వర్ రెడ్డి. ఈ రోజు ఎమ్మెల్యే ఎవరు? జగదీశ్వర్ రెడ్డి. ఒకవేళ డ్రా తీసినప్పుడు ఎన్ని ఇల్లు డ్రా తీసినారు? కట్టిన ఎన్ని? మూడు వందల ఎనభై నాలుగు ఇల్లు కట్టి ఎనిమిది వందల నాలుగు ఇండ్లకు డ్రా తీసిందంటే అది చీటింగా కాదా? ఫోర్ ట్వంటీయా కాదా? చీటింగ్ చేసి ఆ రోజు డ్రాలో లబ్ధిదారులని పదహారు వేల మంది అప్లై చేసుకుంటే నైట్ పన్నెండు గంటలకు పన్నెండున్నరకు డ్రా తీసాను. నైట్ పన్నెండు పన్నెండున్నరకు డ్రా తీయాల్సిన అవసరం ఏముంది? ఈ రోజు వరకు నేను అంటున్నా కదా, నేను కలెక్టర్ పైన అవినీతి ఆరోపణ కాదు, అవినీతి చేసిండు అని పక్కా ఆధారాలతో చెప్తే ఈ రోజు వరకు వాళ్ళ శాఖ నుంచి ఎవరన్నా ఒక రిప్లై ఇవ్వాలి కదా, చేయలేదు మేము కాదు. గత పది నెలల నుంచి, గత ఎనిమిది నెలల నుంచి కూడా దీనిపైన చాలా వార్తలు వచ్చినా కానీ ఎప్పుడు కూడా వాళ్ళ సైడ్ నుంచి ఒక న్యూస్ కూడా రాలేదు. అయితే ఇందులో సరే డ్రా తీసిన ఈ రోజు అందరూ లబ్ధిదారులమని ఎనిమిది వందల నాలుగు మంది అంటారు కదా, మీరు నిజంగా లబ్ధిదారులు అయితే మీకు తీసిన మీకు ఇంటి పట్టా ఏదైతే ఇచ్చినారో ఆ పట్టాలో మీ అలాట్మెంట్ నెంబర్, ఒక వైన్ షాప్ డ్రా తీసినా గానీ సూర్యాపేటలో ఇన్ని వైన్ షాపులు ఉంటే డ్రా తీసేటప్పుడు ఏం చేస్తారు? వన్ టూ త్రీ ఫోర్ అని సీరియల్ నెంబర్ ఇస్తారు. ప్రతి ఇంటికి కూడా సీరియల్ నెంబర్ ఉండాలి, ప్రతి ఇంటికి కూడా ఒక ఇంటి నెంబర్ ఉండాలి. వీళ్ళు ఏదైతే ఇండ్లకు డ్రా తీసిన దాంట్లో ఒకదానికన్నా ఎనిమిది వందల నలుగురికి ఒక్కరికైనా ఇంటి నెంబర్ ఇచ్చిండ్రా? ఇస్తే వాళ్ళ పట్టా జెన్యున్ అవుతుంది. అక్కడ వాళ్ళని ఆ విధంగా మోసం చేసినోడు ఎవడు? జగదీశ్వర్ రెడ్డి. మోసం చేయడానికి హెల్ప్ చేసినోడు ఎవడు? వెంకట్రావు. దాంట్లో డ్రా తీయకుండా ఉట్టిగా అదే స్టేజ్ పైన, నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి, స్టేజ్ పైన సిటీ కేబుల్ అంటే టీఆర్ఎస్ నాయకులు, సిటీ కేబుల్ అంటే టీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకుల భర్తలు, లేకపోతే టీఆర్ఎస్ నాయక్ కౌన్సిలర్లకు సంబంధించిన వాళ్ళు, అక్కడ ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళతో కూడా గొడవలు పెట్టుకున్న వీడియోలు ఉన్నాయి మన దగ్గర. ఆ రోజు కూడా ఈ వీడియోలు బయటకు వచ్చినాయి. చాలా మంది మహిళలు బయటకు వచ్చి చెప్పారు, డ్రా సరిగ్గా తీయట్లేరు, ఇల్లున్న వాళ్ళకి ఇల్లు వస్తున్నారు, లేకపోతే ఇల్లున్న వాళ్ళకి వాళ్ళు నెంబర్ కూడా, మీరు అందరూ కూడా వైన్ షాప్ డ్రా చేసి ఉంటారు. ఎట్లుంటది వైన్ షాప్ డ్రా చేస్తే? క్లియర్ గా నెంబర్లు అందరికీ చూపెట్టి ఇవి నెంబర్లు in so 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 and so మీరు అప్లికేషన్లు వచ్చినాయి కదా అని డ్రా తీస్తారు.
కానీ ఇక్కడ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏ దేనికి కూడా నెంబర్ లేకుండా ఎన్నికల కోసం లబ్ధి పొందడానికి ఈ ఎనిమిది వందల మందిని ఫూల్ చేశాడు జగదీశ్వర్ రెడ్డి. ఇప్పుడు అదే డ్రామాని క్యాన్సిల్ చేస్తున్నారు అని తెలుసుకున్న తర్వాత కొందరు మాట్లాడతారు, ఇల్లు ఎవరు ఇచ్చారు, బీజేపీ పార్టీ ఏమైనా చేసిందా అంటే, గతంలో సూర్యాపేటలో కట్టిన ప్రతి ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేంద్ర ప్రభుత్వం ప్రధాన మంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చిన పైసల్నే డబుల్ బెడ్రూమ్ కి మళ్లించి ఆ ఇల్లు కట్టారు. దానికి సాక్ష్యం జగదీశ్వర్ రెడ్డిని కానీ ఏ ప్రభుత్వాధికారి దగ్గరికి కానీ, నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, కలెక్టర్ దగ్గరికి కూడా పోయి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇక్కడ ఎన్ని ఇల్లు కట్టిర్రు అనేది అడిగితే కూడా వాళ్ళు కూడా చెప్తారు. గతంలో ఇచ్చిందే కాదు, ఈ రోజు మళ్ళీ ఇయ్యాలన్నా గానీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇయ్యదు, ఇయ్యలేదు కూడా. దానికి ఉదాహరణ నిన్న ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పినారు, మాకు తెలంగాణకు ఇరవై ఐదు లక్షలు ఇల్లు ఇవ్వండి అన్నారు. ఇరవై ఐదు లక్షల ఇల్లు ఒకవేళ నిజంగా కాంగ్రెస్ పార్టీయో లేకపోతే పాత బీఆర్ఎస్ పార్టీయో ఇల్లు ఇచ్చుంటే మరి ఇల్లు ఇవ్వండి అని ఇరవై ఐదు లక్షలు ఇల్లు ఇవ్వండి అని ఎవరిని అడుగుతున్నారు? కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి గారిని అడుగుతున్నారు. బీజేపీ పార్టీతోనే ఇవన్నీ కూడా సాధ్యమైతాయి. పేదోని ఇంటి కల, అదే పేదోని ఇంటి కల కోసం ఈ డబుల్ బెడ్రూమ్ డ్రా తీయక ముందు నా పైన మూడు కేసులు బనాయించారు. ఏది మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఇంటి ముట్టడి చేస్తే ఆ రోజు ఎటుపోయిన ఈ రోజు వీళ్ళందరూ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులను మా ఇంటి ముందుకు వచ్చి ధర్నా చేస్తారు కదా. చేసేటోళ్ళల్లో బీఆర్ఎస్ నాయకులే ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు జగదీష్ రెడ్డి గారి చెంచాలు, వాడు జగదీశ్వర్ రెడ్డి గారు, కొందరు వాని కిందున్న చెంచాగాళ్ళు ఏదైతే మాటలు మాట్లాడుతున్నారో, నిన్నటి ల్యాండ్ స్కామ్, నలభై కోట్ల ల్యాండ్ స్కామ్ ఏదైతే ఉందో ఆ స్కామ్ ని బయట పడకుండా ఏదైతే కొన్ని సామెతలు ఉంటాయి, ఏది నిజం చెప్పులేసుకునే ముందే అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు నిజాన్ని బయటికి తీస్తే వీళ్ళు నిజాన్ని బయటికి రావద్దు, వరుణ్ పైన బట్టగాల్చి మీదేద్దాం, వరుణ్ పైన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఇందులో చాలా మంది ఉన్నారు, పేదలు నిరుపేదలు అంటే అరే పదహారు వేల మంది పేదలు కాదా? వీళ్ళేనా పేదలు? డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకున్న పేదలు కదా. డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేదనే అప్లై చేసుకున్నారు. ఇల్లు లేదని అప్లై చేసుకున్న తర్వాత కూడా అందులో కూడా ఏం చేశారు, బీఆర్ఎస్ లో తిరిగినోనికే డబుల్ బెడ్రూమ్, బీఆర్ఎస్ లో తిరిగినోనికే ఆ ఇంటి పట్టాలు, బీఆర్ఎస్ లో తిరిగినోనికే దళిత బంధు, బీఆర్ఎస్ లో తిరిగినోనికే బీసీ బంధు, బీఆర్ఎస్ లో తిరిగినోనికే ఇంకేదన్నా బంధు. ఇవన్నీ కూడా ఎలక్షన్ కోసం తీసుకొచ్చిన బంధులన్నీ కూడా ఏం చేసినారు, ఎలక్షన్ల తప్పుడు పత్రాలు ఇచ్చి మళ్ళీ అప్పుడే బంద్ చేసినారు. అదే విధంగా చూసుకుంటే ఆ రోజు కలెక్టరేట్ లో ఏదైతే డ్రా తీసినారో ఇదే లబ్ధిదారులు చెప్తున్నారు కదా, ప్రతి డ్రా సిస్టమ్ కి వీడియో రికార్డింగ్ ఉంటుంది. వీడియో రికార్డింగ్ కలెక్టర్ దగ్గర ఉందా? మున్సిపల్ కమిషనర్ ఎట్లా తీస్తాడని డ్రా? మున్సిపల్ కమిషనర్ తీసిన డ్రా చెల్లనే చెల్లదు. అట్లా చెల్లకుండా ఉండేటట్టు ఉండడం కోసమే ఇదే జగదీశ్వర్ రెడ్డి ఆ పి రామాంజులు రెడ్డి అనే మున్సిపల్ కమిషనర్ తో తీపిచ్చిండు. ఎందుకు అంటే ఫ్యూచర్ లో ఇట్లాంటి ప్రాబ్లం ఎవరో ఒకరు క్వశ్చన్ చేయాలి, క్వశ్చన్ చేస్తే క్యాన్సిల్ కావాలి, క్యాన్సిల్ అయితే అవతల పార్టీ పైనే వేయాలి. అయితే మూడు వందల పదిహేను ఇండ్లు, మూడు వందల డెబ్బై ఐదు ఇండ్లు ఏదైతే ఉన్నాయో కలెక్టర్ కలెక్టర్ సమక్షంలో డ్రా తీసిండ్రు. ఎప్పుడు? కలెక్టర్ ఉన్న ఐదు నిమిషాలు డ్రా తీసిండ్రు. కలెక్టర్ పోయిండు. స్టేజ్ పైకి ఎంతమంది ఎక్కాలో అంతమందికి ఎక్కిండ్రు. ఎక్కిన వాళ్ళందరూ కూడా ఈరోజు మాట్లాడుతున్నారు. కొందరు నాకు ఫోన్ చేసి ఏమంటారు అంటే, మీకెందుకు, మేము ఉంటే మీకెందుకు? అరే నువ్వెవడరా భయ్ నన్ను అడగడానికి, మీ మేము ఉంటే మీకెందుకు? నువ్వు ఉండుడే తప్పు. నువ్వు స్టేజ్ పైన తప్పు చేసి నన్ను నువ్వెందుకున్నావు, నువ్వెందుకు అడుగుతున్నావు అంటే ప్రశ్నించొద్దా? ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు లేదా? అవినీతిని బయట పెట్టే హక్కు లేదా? అవినీతిని బయట పెడితే మా ఇంటికి వస్తారా? నేను జగదీశ్వర్ రెడ్డి ఇంటికి పదహారు వేల మందితో నేను పోలేనా? బరాబర్ పోతా జగదీశ్వర్ రెడ్డి ఇంటికి. వాడు చిల్లర చేష్టలు చేస్తే వానికి తగిన బుద్ధి. అంటే ఎన్నికల్లో ఓడి ఓడిపోవడం, గెలవడం, లేకపోతే ఇంకో మాట, కేసీఆర్ గారే ఇంట్లో పండుకున్నాడు, పండుకోలే జనం చీకొడితే దాన్ని చీకొట్టుడు అంటాడు. వాడు పది పదేళ్ళు అధికారంలో ఉండి అవినీతి చేస్తే ఇంటికి పంపిన వాడిని. మేము పదేళ్ళు ఇక్కడ సూర్యాపేట అవినీతి చేస్తున్నాం, ఇంకోటి చేస్తున్నాం. వీడు లక్కీగా రెండు వేల ఓట్లతో మేము ఆటో సింబల్ పెట్టి రెండు వేల ఓట్లతో వీడు గెలిచినోడు. వీడు గెలిచిన దాని తర్వాత కేసీఆర్ అనే వాడు ఉన్నందుకు వీడు పదేళ్లు అధికారంలో ఉండి ఎట్లా పడితే అట్లా మాట్లాడడానికి మా ఇంటికి పంపిస్తారా? మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. వీళ్ళందరూ కూడా మీ జీవితాలను ఆగం చేసుకోకండి. వచ్చినోడు బీఆర్ఎస్ ఓడు, వచ్చినోడు బీఆర్ఎస్ తో ఉంటే మీకు ఏమైతుంది? వాని లబ్ధి కోసం వాడు వాని చెంచాలు, జగదీశ్వర్ రెడ్డి గారి చెంచాలుగా ఎవరైతే ఉన్నారో ఏం చేస్తారో నేను అది కూడా చూస్తాను. నాకు తప్పకుండా వీళ్ళ నుంచి ప్రాణహాని ఉంది. ఎందుకు అంటే ఇట్లాంటి జిహాదీగాళ్ళు, ఇట్లాంటి టెర్రరిస్ట్.